ఉమెన్ తన కాళ్ళ మీద తను నిలబడి ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేయాలంటే ఏం చేయాలి, ఎటువంటి లక్షణాలు ఉండాలి చూద్దామండి. ఫస్ట్, ఉమెన్ డబ్బులు ఎందుకు సంపాదించాలి, తన కాళ్ళ మీద తను ఎందుకు నిలబడగలగాలి, ఈ విషయం చర్చించుకుందాం రండి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే సెల్ఫ్ రెస్పెక్ట్. మనకంటూ మనకు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది, మనం ఎవరి మీద బ్రతకట్లేదు అనే ఫీలింగ్ ఉంటుంది, అలాగే గౌరవం కూడా ఉంటుంది, రైట్? అండ్ రెండో విషయం ఏంటంటే సెక్యూరిటీ. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సడన్గా మీ ఫ్యామిలీస్లో క్రైసిస్ వచ్చింది, సమ్ ఏదో ఒక సడన్ ఎమర్జెన్సీ వచ్చి మీ సంపాదన మీద బ్రతకాల్సి వచ్చే సిచ్యువేషన్ వచ్చింది. అప్పుడు మీరు సడన్గా స్టార్ట్ చేయాలంటే అది హైలీ ఇంపాసిబుల్, రైట్? కానీ మీరు ఆల్రెడీ స్టార్ట్ చేస్తుంటే, మీరు రన్ చేసి మీ సంపాదన మీరు సంపాదిస్తున్నట్లయితే ఒకళ్ళ సంపాదన లేకపోయినా మీ సంపాదన యూజ్ అవ్వచ్చు కదా, రైట్? ఒక సెక్యూరిటీ అనేది ఉందా లేదా? థర్డ్ చూడండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్. చాలామంది నమ్మరు, మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీ సంపాదన మీరు సంపాదిస్తే ninety nine point nine percent people మీకు రెస్పెక్ట్ ఇస్తారు. అంటే తర్వా అంటే జాబ్ చేయకపోతే ఇవ్వరా అని కాదు, కానీ మీ డెసిషన్కి ఒక పవర్ ఉంటుంది. ఈవెన్ మీరు సంపాదించింది గ్రేట్ థింగ్ అయితే మీ డెసిషన్ పవర్కి వాల్యూ పెరుగుతూ వెళ్తుంది. ఇప్పుడున్న సమాజంలో ఇలానే ఉంది. సో ఉమెన్కి ఖచ్చితంగా తన డెసిషన్ పవర్ అనేది బిల్డ్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా మీరు మీ సంపాదనని ఏర్పరచుకోవాలి. అండ్ లాస్ట్గా ఏంటంటే రోల్ మోడల్. మీ పిల్లలకు కానీ, మీ ఇంట్లో వాళ్ళకి కానీ, సమాజానికి కానీ మీరు ఒక రోల్ మోడల్గా ఉండాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఒక స్టెప్ ముందుకేయాల్సిందే, మీ సంపాదన మీరు సంపాదించాల్సిందే. అప్పుడే మీరు ఒకరికి రోల్ మోడల్గా ఉండగలుగుతారు. ఎందుకు అవసరమో ఇప్పటి వరకు మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఎటువంటి క్వాలిటీస్ ఉంటే ఉమెన్ సక్సెస్ అవుతుంది అనేది చూద్దాం. First thing, educational and knowledge. ఇప్పుడు మనకి డిగ్రీలు పట్టాలు ఉండడం కాదు, లైక్ సర్టిఫికెట్స్ ఉండడం కాదు, మనకంటూ ఒక నాలెడ్జ్ అవేర్నెస్ ఉండాలి. కొందరు చదువుకోని వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అని అనుకోవచ్చు. చదువుకోకపోయినా కూడా మీరు మీ బిజినెస్ని మెయింటైన్ చేయగలిగే అవగాహన, అవేర్నెస్ ఉంటే కనుక అది కూడా సరిపోతుంది. అది మీరు ఎడ్యుకేషన్తో సమానమే, రైట్? ఒక బిజినెస్ కానీ ఒక ఉద్యోగం కానీ, ఉద్యోగానికంటే కొన్నిటికి చదువు అవసరం అవ్వచ్చు, కానీ వ్యాపారానికి చదువు లేకపోయినా కూడా మీరు దాన్ని రన్ చేయగలిగే సత్తువ ఉంటే చాలు, మీరు రన్ చేయడానికి ముందుకెళ్ళొచ్చు.
ఇంకో స్టెప్ ఏంటంటే ఎప్పుడూ కూడా మీ స్కిల్స్ని అప్గ్రేడ్ చేస్తూ వెళ్తూ ఉండాలి. లైక్ ఇప్పుడు నాకు ఒక స్కిల్ వచ్చింది, నేను పదేళ్ల తర్వాత కూడా అదే స్కిల్ యూస్ చేస్తా అంటే అది సరిపోదు. పదేళ్ల తర్వాత టెక్నాలజీ అండ్ మొత్తం కూడా చేంజ్ అయిపోవచ్చు, రైట్? సో కాబట్టి కాలానికి తగ్గట్టు మీ మీ స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకుంటూ వెళ్ళాలి, రైట్? అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని ఎప్పుడూ కూడా బిల్డ్ చేసుకోవాలి. ఇన్ కేస్ ఆల్రెడీ మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది, that is very best. మీరు ఉన్న దాన్ని ఇంకా బిల్డ్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లోగా ఉంది, నేను చేయగలుగుతానా లేదా, బిజినెస్ రన్ అవుతుందా లేదా, ఎటువంటి డౌట్స్ చాలా మందికి వస్తూ ఉంటాయి, రైట్? అటువంటప్పుడే మీకు ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా చాలా యూజ్ అవుతుంది. మిమ్మల్ని మీరు డైలీ ఎలా మోటివేట్ చేసుకోవాలంటే నేను చేయగలుగుతాను, నా వల్ల అవుతుంది, ఒకసారి ప్రయత్నించి చూద్దాం, ఇటువంటి విధానంలో మిమ్మల్ని మీరు ఎంకరేజ్ చేసుకుంటూ సెల్ఫ్ మోటివేటెడ్గా ఉంటే మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవుతుంది, రైట్? నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఫినాన్షియల్ లిటరసీ. సి మనకి వచ్చిన ఇన్కమ్ కానీ ప్రాఫిట్ కానీ మనం ఎలా ఖర్చు పెట్టాలి, ఆర్ ఎల్స్ మన దగ్గరున్న డబ్బుల్ని ఎలా మెయింటైన్ చేయాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అయినది. ఇది కనుక ఈ కీ పాయింట్ని కనుక మీరు పట్టుకోగలిగితే మిమ్మల్ని ఆపేవాడు ఉండడు. కమ్యూనికేషన్ స్కిల్స్, ఎవరితో ఎలా మాట్లాడాలి, మన కస్టమర్స్తో ఎలా మాట్లాడాలి, రైట్? జాబ్లో అయినా సరే మన కస్టమర్స్తో, మన క్లయింట్స్తో ఎలా మాట్లాడాలి, హయ్యర్ అథారిటీస్తో ఎలా మాట్లాడాలి, సో ఒక ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, మనం అట్రాక్టివ్గా మన ప్రోడక్ట్స్ని కానీ మన బిజినెస్ని కానీ ఎలా ఎలాబొరేట్ చేస్తూ చెప్పాలి అనే కమ్యూనికేషన్ స్కిల్ అనేది మీ దగ్గర చాలా బాగా ఉండాలి. ఎమోషనల్ స్ట్రెంగ్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎమోషనల్ స్ట్రెంగ్త్ ఏంటంటే ఇప్పుడు వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఆబ్స్టికల్స్ వస్తూనే ఉంటాయి, ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. ఉద్యోగంలో హయ్యర్ అథారిటీస్ నుంచి కానీ లేకపోతే సరౌండింగ్స్లో నీ వర్క్ అవ్వకపోవడం కానీ ఏదో ఒక సమస్య రావచ్చు. అలాగే వ్యాపారంలో కూడా నీకు లాభ నష్టాల వల్ల కానీ డీలర్స్ వల్ల కానీ ఏదో ఒక రకమైనటువంటి ప్రాబ్లమ్స్ రావచ్చు. నువ్వు ఎమోషనల్గా వీక్ అయిపోయి అయ్య బాబోయ్ నేను ఏం చేయగలను ఇప్పుడు అనే ఫీల్ లేకోకుండా ఎమోషనల్లీ నువ్వు స్ట్రాంగ్ ఉండాలి. ఓకే, వచ్చినాయి ప్రాబ్లమ్స్ వచ్చినాయి, how to resolve, how to overcome, నువ్వు ఎలా దాన్ని దాటుకుని ముందుకెళ్ళాలి, ఈ ఆలోచనే నీకు ఫస్ట్ మైండ్లో రావాలి. టైం మేనేజ్మెంట్ చూడండి, జెంట్స్కి మనకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. లైక్ జెంట్స్కి చాలామందికి ఇంట్లో పనులు, వంట కానీ బట్టలు కానీ ఇట్లా ఇంట్లో పనులు చేసేటువంటి అవసరం ఉండదు. వాళ్ళు వాళ్ళ కేర్ వాళ్ళు తీసుకుంటారు అండ్ వర్క్ కానీ బిజినెస్ కానీ చేసేసి వస్తారు. బట్ ఉమెన్కి వచ్చేటప్పటికి డిఫరెంట్. ఉమెన్ వచ్చి ఇంట్లో పని చేయాలి, బయటికి వెళ్ళి బిజినెస్ చేయాలి అండ్ తన కేర్ తను తీసుకోవాలి. సో వీటన్నిటిని కూడా మీరు మేనేజ్ చేసుకుంటూ వెళ్ళాలి, రైట్? ఏ టైంకి మనం ఏ పని చేయాలి, ఎంత టైంలో, ఇది చాలా ఇంపార్టెంట్, ఎంత టైంలో మనం ఒక పనిని ఫినిష్ చేయగలగాలి, ఇది మనకి తెలిసి ఉండాలి. ఇలా టైం మేనేజ్మెంట్ కనుక మనం చేసుకున్నట్లయితే మనకి సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, రైట్? అండ్ లాస్ట్ పాయింట్ ఏంటంటే, but last and very most important and beautiful thing, networking, right? ఈ నెట్వర్కింగ్ అంటే మనం లైక్ బిజినెస్లో ఉండేటువంటి డీలర్స్తో కానీ, లేకపోతే లేకపోతే ఉద్యోగంలో హయ్యర్ అథారిటీస్ కానీ, ఇట్లా ఫ్రెండ్స్తో సర్కిల్ కానీ, ఇదంతా ఒక కైండ్ ఆఫ్ నెట్వర్క్. మన బిజినెస్ ఆర్ మోస్ట్లీ ఎక్కువ బిజినెస్ వాళ్ళకి మౌత్ పబ్లిసిటీ చేసేవాళ్ళు చాలా చాలా ఇంపార్టెంట్. మనం చేసే పని కానీ, మన యొక్క పాజిటివ్ థింగ్స్ని కానీ, వీళ్ళు పలానా వాళ్ళు వీళ్ళు బాగా చేస్తారు, వీళ్ళ బిజినెస్ బాగుంటుంది, వీళ్ళ క్వాలిటీ బాగుంటుంది అని మౌత్ పబ్లిసిటీ చేసే వాళ్ళని కూడా నెట్వర్క్ కిందే తీసుకుంటాం. సో అలాంటి నెట్వర్క్ కానీ పర్సన్ నెట్వర్క్ పర్సన్స్ నీకు ఉండాలి, ఆ పర్సన్స్ ఉండాలి, రైట్? అప్పుడే నీకేమవుతుందంటే నీ బిజినెస్ అనేది చాలా పీక్ లెవెల్లో మూవ్ ఆన్ అవుతుంది, ఎర్లీ గ్రోత్ ఉంటుంది అండ్ స్టెబిలిటీ గ్రోత్ కూడా ఉంటుంది. నెట్వర్క్ బాగుంటే నీకు స్టెబిలిటీ గ్రోత్ బాగుంటుంది, రైట్? సో జాబ్ వాళ్ళకైనా జాబ్ వాళ్ళకి కానీ బిజినెస్ వాళ్ళకి కానీ ఎడ్యుకేషన్ పరంగా కాకోకుండా నాన్ ఎడ్యుకేటెడ్ పరంగా, అంటే నాన్ రిలేటెడ్ ఫీల్డ్లో జాబ్ వెతుక్కునే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా ఇది సూటబుల్ అవుతుంది, రైట్? ఇప్పుడు మనకి ఫస్ట్ మనం స్కిల్ సెట్ని ఫైండ్ అవుట్ చేయాలి, రైట్? నీలో ఉన్న టాలెంట్, రైట్? టాలెంట్ని ఫైండ్ అవుట్ చేయాలి. నువ్వు టాలెంట్ని ఫైండ్ అవుట్ చేయాలంటే ఎట్లా చేసుకోవాలి? నువ్వు ఏదైతే ఇంట్రెస్ట్గా చేయగలుగుతావు, ఏదైతే క్వాలిటీగా చేయగలుగుతావు, వీటన్నిటిని లిస్ట్ అవుట్ చేసుకోవాలి. లిస్ట్ అవుట్ చేసుకుని నువ్వు దాని మీద నేను ఇది చేయగలుగుతాను, లైక్ కుకింగ్ చేయగలుగుతాను, టైలరింగ్ చేయగలుగుతాను, లేదా ఒక ఆన్లైన్ మార్కెటింగ్ చేయగలుగుతాను, డిజిటల్ మార్కెటింగ్ చేయగలుగుతాను, లేదా ఒక చిన్న బిజినెస్ రన్ చేయగలుగుతాను, టీచింగ్ చెప్పగలుగుతాను. ఇట్లా వేరు వేరు ప్రొఫెషన్స్ are వేరు వేరు టాలెంటెడ్ పీపుల్కి వేరు వేరు టాలెంట్స్ ఉంటాయి. కాబట్టి మీ ఇంట్రెస్ట్కి బేస్ చేసుకొని మీ యొక్క స్కిల్ సెట్ని ఫైండ్ అవుట్ చేసి దాని ప్రకారంగా మీరు మూవ్ ఆన్ అవ్వాలి. అండ్ నెక్స్ట్ చేసేటువంటి స్టెప్ ఏంటంటే, once skill set find out చేసిన తర్వాత స్మాల్ స్టార్ట్ చేయాలి. అంటే ఇప్పుడు బిజినెస్సే చేయాలనుకుంటున్నాం, సో హెవీగా మనము ఇన్వెస్ట్మెంట్ పెట్టేసేసేసి రన్ చేయకోకుండా ఒక సింపుల్ ఒక చిన్న మొత్తంలో మనం ఇన్వెస్ట్మెంట్ తీసుకుని దానిలో మనం కొంత స్టార్ట్ చేసి దానిలో ఒడిదుడుకులు ఏమొస్తున్నాయి అని స్టార్ట్ చేసిన తర్వాత then మనం ఇంకా పెద్దదానికి వెళ్తే కనుక అది యూజ్ అవుతుంది. సో స్టార్ట్ చేసిన తర్వాత మీరు కన్సిస్టెన్సీగా లెర్న్ చేస్తూ ఉండండి. ఎందుకు అంటే లెర్నింగ్ ఇన్ the sense మీ మార్కెట్ని are me field ఏదైతే ఉందో వాటిల్ని కన్సిస్టెన్సీగా నేర్చుకుంటూ ఉండండి. అంటే ఏం జరుగుతుంది బయట, ఏం జరుగుతుంది, అలా మార్కెటింగ్ జరుగుతుంది, ఏ టిప్స్ మనం ఫాలో అయితే మనం బిజినెస్ని గ్రోత్ చేసుకోవచ్చు, ఇట్లా కంటిన్యూస్గా మీ స్కిల్ని అప్గ్రేడ్ చేసుకుంటూ కంటిన్యూస్గా మీరు మీ బిజినెస్ మీద ఆర్ మీ ఫీల్డ్ మీద ఫోకస్గా చేసుకున్నట్లయితే మీరు సక్సెస్కి చాలా ముందుగా ఉంటారనమాట. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే goals, like short term and long term goals. Short term goals ఏంటంటే, రైట్, నేను ఒక త్రీ మంత్స్లో నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి ఆర్ సిక్స్ మంత్స్లో దాన్ని ఎస్టాబ్లిష్ చేసేయాలి. సో ఇట్లా ఒక షార్ట్ టర్మ్స్ గోల్స్ పెట్టుకోవాలి. అండ్ లాంగ్ టర్మ్ గోల్స్, నేను ఈ బిజినెస్ని ఒక లెవెల్లో పెట్టుకోవాలి, ఈ కంపెనీ స్టార్ట్ చేయాలి. సో కంపెనీ స్టార్ట్ చేయకముందు నేను ఈ చిన్న చిన్న ఒక టూ పర్సన్స్ తోటి నేను ఇనిషియల్గా స్టార్ట్ చేసుకుని ఒక చోట దాన్ని నేను నెక్స్ట్ లెవెల్లో బిల్డ్ చేసుకుని లాంగ్ టర్మ్గా ఒక కంపెనీ స్టార్ట్ చేసుకోవాలి. ఇట్లా ఒక long term and short terms గోల్స్ని మీరు బిల్డ్ చేసుకున్నట్లయితే ఏమవుతుందంటే మీకు ఎటువంటి వాటిని అచీవ్ చేయాలి అనేటువంటిది కూడా ఉంటుంది, రైట్? కన్ఫ్యూజన్ లేకోకుండా మీకు గోల్స్ క్లియర్గా ఉంటే దాని మీద ఫోకస్డ్గా వెళ్తారనమాట, రైట్? లాస్ట్కి వచ్చేసి ఏంటంటే continuous taking guidance, right? In case మీరు ఏదైనా స్ట్రగుల్స్లో ఉన్నా కూడా, రైట్, ఆల్రెడీ సక్సెస్ పీపుల్ ఉంటారు, ఆల్రెడీ వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు స్ట్రగుల్స్ని ఫేస్ చేసి ఉంటారు, వాళ్ళకు కొన్ని ఫార్ములాస్ ఉండుంటాయి వాళ్ళు సక్సెస్ అవ్వడానికి. సో మీకు ఆ సక్సెస్ అవ్వడానికి వాళ్ళు ఇచ్చేటువంటి గైడెన్స్ మీకు యూజ్ అవ్వచ్చు, రైట్? సో అందుకనే మీరేంటంటే సీకింగ్ గైడెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకరి దగ్గర నుంచి, సక్సెస్ఫుల్ పీపుల్ దగ్గర నుంచి మీరు గైడెన్స్ తీసుకోవడం, రైట్? అలా ఉన్నట్లయితే మీరు ఇనిషియల్గా మిస్టేక్స్ చేయకోకుండా ఉంటారు. అండ్ ఇన్ కేస్ ఏదైనా అబ్స్టికల్స్ వచ్చినా కూడా దాన్ని ఎలా ఓవర్కమ్ చేయొచ్చు అనేటువంటిది కూడా మీరు తెలుసుకోగలుగుతారు. ఈ విధంగా మనల్ని మనం ఎందుకు మన ఎర్నింగ్ మనం చేసుకోవాలి అండ్ మనం ఏ క్వాలిటీస్ ఉంటే మనం సక్సెస్ఫుల్గా ఎర్నింగ్ పర్సన్స్గా మారగలుగుతాము అండ్ ఎలా మనల్ని టర్న్ చేసుకోవాలి, లైక్ ఎలా మనల్ని రూపుదిద్దుకోవాలి, లైక్ మన స్కిల్ సెట్ ఫైండ్ అవుట్ చేసి అండ్ దాన్ని ఎలా స్టార్ట్ చేయాలి, వీటన్నిటిని కూడా ఒక ప్లాన్ వైడ్గా పేపర్ మీద కానీ ఒక బుక్ ప్లాన్ వైడ్గా రాసుకోండి. అప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది, మీరు ఏం చేయగలుగుతారు, ఎలా చేయాలి అనేది. నా ఎనాలిసిస్ కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సమస్యలతో మరిన్ని సొల్యూషన్స్తో నేను మీ ముందుకు వస్తాను. Until then, bye bye.